BBR TV news కి స్వాగతం. నేను రూప. అనకాపల్లి పట్టణం కొత్తూరు మేజర్ పంచాయతీ పరిసరాల్లో పరిశీలిస్తున్న గ్రామ సర్పంచ్ స్థానిక నాయకుడు సర్పాలపు వరహర్ బాబు బీబీఆర్ టీవీతో మాట్లాడారు. ప్రస్తుతం అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, వికలాంగులు పెన్షన్ అందక ఇబ్బంది పడుతున్న పరిస్థితులపై గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ ఇది చంద్రబాబు నాయుడు నిరంకుశత్వానికి నిదర్శనమని, సంక్షేమం ఒకవైపు అభివృద్ధి మరోవైపు రెండు కళ్ళలా భావిస్తూ మా అధినేత ముందుకు వెళ్తుంటే అడుగడుగునా ఎత్తులు వేస్తూ ఎత్తుకు పై ఎత్తు వేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు ఉమ్మడి కూటమి అభ్యర్థులని మండిపడ్డారు. త్వరలో ఏర్పడేది సంక్షేమ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని, వెంటనే యథావిధిగా పెన్షన్ల పంపిణీలు మొదలు పెడతామని, వాలంటీరే సైనికుడై ముందుకు నడుస్తాడని, సంక్షేమ ఫలాలను పేద ప్రజలకు అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. అనకాపల్లి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మలసాల భరత్ కుమార్ పై వస్తున్న అభియోగాలపై స్పందిస్తూ నాలుగేళ్ల పాటు అమెరికాలో ఉన్న వ్యక్తికి గ్రీన్ కార్డ్ రావడం సహజమని, విద్యావంతుడు, తెలివైన వాడు, యువకుడు, IT సంస్థలు నడుపుతున్న వ్యక్తి, అటువంటి వ్యక్తిని మన శాసనసభ సభ్యుడిగా ఎన్నుకుంటే అనకాపల్లి జిల్లా అభివృద్ధి పదంలో ముందు వరుసలో ఉంటుందని, అందుకు ప్రతి ఓటర్ మహాశైలుడు ముందుకు రావాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అంతేకాక అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా స్నేహశీలి, నిగర్వి, పేద మధ్యతరగతి కుటుంబం నుంచి అత్యంత జనబలం కలిగిన వ్యక్తి బూడి ముత్యాల నాయుడిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి కోరారు. అనంతరం గ్రామంలో స్థానిక సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగారు.
ఇప్పుడు యాక్చువల్గా ప్రతి నెల కూడా ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తారు కదా వాలంటీర్లు. మరి ఇప్పుడు ఎందుకంటే ఇవ్వట్లేదు? ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వలేదు, మూడో తారీఖు పెన్షన్ అంటున్నారు, ఇంటింటికి ఇవ్వమంటున్నారు, సచివాలయాలకు వెళ్ళాలంటున్నారు. మరి ఇబ్బందులు, ఎండ తీవ్రత ఏం చేయమంటున్నారు? దాని మీద మీ అభిప్రాయం ఏంటి ఒక గ్రామ సర్పంచ్గా?
నా అభిప్రాయం ఏంటంటే, ఎందుకు ఈ పరిస్థితి మనకు దాపరించిందంటే, చంద్రబాబు నాయుడు తొత్తు నిమ్మగడ్డ ప్రసాద్, నిమ్మగడ్డ రమేష్ ఏదో నిమ్మగడ్డ, ఆయన కోర్టులో కేసు వేయించి వాలంటీర్లు ఇలాంటి కార్యక్రమం చేయకూడదు, చేస్తే ప్రజల్ని మొబిలైజ్ చేసేస్తారు అనే ఒక ఆలోచనతో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఈ ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే దాన్ని ఆపించింది. ఆపేయడంతో ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి ఆపినంత వరకు బాగానే ఉంది. అవ్వా తాతలు అవ్వా తాతలు ఉన్నారు కదా, ఈ అవ్వా తాతల పరిస్థితి ఏంటి? వాళ్ళు నెల మొత్తం ఒక హోటల్ దగ్గర రోజు రెండింటిని మూడింటిలో ఖాతా పెట్టుకున్నారు. నెల అయ్యేసరికి ఆ ఖాతాకి ఆరు వందలు ఐదు వందలు ఆ ఖాతా కట్టుకొని మిగతాది వాళ్ళు ఇంటి దగ్గర ఏం కావాలో అవన్నీ నిత్యావసర వస్తువులు, ఆ మందులు, ఇవన్నీ ఇవన్నీ ఇలా ఏ చేసుకున్నారు. అలాంటి వాళ్ళని కడుపు కొట్టాడండి ఈ చంద్రబాబు నాయుడు. ఇది వాలంటీర్లని ఆపించి పెన్షన్లు ఇవ్వకూడదని పెట్టింది అయితే మాత్రం చాలా చాలా ఇబ్బంది అండి. అది చాలా తప్పు నిర్ణయం కూడా అండి. అది
రేపు మే పదమూడున పోలింగ్ జరగబోతుంది కదా, మరి పోలింగ్ ఏ ప్రభుత్వం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు? వచ్చిన తర్వాత మీరు ఇటువంటి కార్యక్రమాలపై ఎటువంటి చర్య తీసుకుంటారు?
మీకు రేపు పోలింగ్ జరిగేది భ్రమలో ఉన్న ముగ్గురు మూడు పార్టీలు కూటమి చెప్పుకొని వచ్చి ఏదో హడావుడి చేస్తున్నారు కానండి, రేపు ఖచ్చితంగా సంక్షేమమే గెలుస్తుందండి. పే పేద పేదలే గెలుస్తారండి. ఎక్కడైనా సరే పేదలే గెలుస్తారు. పేదల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళ ఉన్నాడండి. ఆయన గుడి కట్టేలా ఉన్నారండి. అలాంటప్పుడు ఎన్ని కూటములు ఎదురైనా, ఎంతమంది నాయకులు కట్టకట్టుకుని వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డిని ఒక్కడిని ఎదుర్కొనడానికి ఎంతమందితో ఎందుకండి యుద్ధం చేయడం? ఏం చేశారండి జగన్మోహన్ రెడ్డి? పేదలను ప్రేమించాడు, పేదలను ఆదుకున్నాడు, పేదలకు మంచి చేశాడు, పేదల కోసం బతుకుతున్నాడు. ఇలాంటి నాయకుడిని కాదని ఈ కూటమి మహాకూటమితోటి ఏంటి ఇంకేమైనా పార్టీలు ఉంటే వాళ్ళని కూడా కలుపుకుందండి. మోడీ కాదు, పవన్ కళ్యాణ్ కాదు, చంద్రబాబు నాయుడు కాదు, ఇంకేమైనా కూటమిలు ఉంటే వాళ్ళని కూడా కలిపేస్తుంది. ఇండైరెక్ట్గా షర్మిలని ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయించుకుంటున్నారు. ఈ సిపిఐ సిపిఎం వాళ్ళతో వాళ్ళు ఉండిపోయారు, ఇంకా వాళ్ళు కూడా కలిపేసుకుంటే ఆ కేఏ పాల్ లాంటి వాడిని కూడా కలిపేసుకుంటారండి ఈ కూటమిలోనే. అంటే ఎంతమంది జనాలు ఉంటే అంత ధైర్యంగా వాళ్ళు ఎదుర్కొనవచ్చు అనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని తట్టుకునే శక్తి అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఒకడే ఉంటాడు. అటుపక్క తొంభై తొమ్మిది మంది ఉంటారండి. అయినా సరే కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేడండి. రేపు రాబోయే రోజుల్లో రేపు మే పదమూడు కూడా మళ్ళీ జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ అవుతుంది. ఆ రోజు బాక్సులు బద్దలైపోతాయండి. Why not one seventy five, అది జగన్మోహన్ రెడ్డి గారి జయం అండి. ఎట్టి
ఇప్పుడు ఇప్పుడు అనకాపల్లి అభ్యర్థి ఉన్నాడు కదా, మరి మలసాల భరత్ నాన్ లోకల్ అని ఎన్ఆర్ఐ పాస్ ఉందని ప్రత్యర్థులు వాదిస్తున్నాయి. మరి దాని మీద మీ అభిప్రాయం? స్వయంగా మాజీ శాసనసభ్యుడు ఎన్ఆర్ఐ పాస్ ఉంది, దానికి నేను ప్రూఫ్ ఇవ్వగలనని చెప్పి పీలా గోవిందరావు హెచ్చరించడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
నాలుగేళ్ళ తర్వాత ఎవరికైనా సరే అమెరికాలో ఉద్యోగం చేసేది గ్రీన్ కార్డు అనేది ఒకటి ఇష్యూ చేస్తారండి. ఆయన చదువుకునే విద్యావేత్త, సాఫ్ట్వేర్ కాబట్టి ఆయన అక్కడ గ్రీన్ కార్డు వచ్చింది. ఆ గ్రీన్ కార్డులు అన్నీ క్యాన్సిల్ చేసుకొని ప్రజలకు ఏదో మేలు చేయాలి, నా ప్రజలకు ఏదో మేలు చేయాలి, నా రైతు కుటుంబాలకి, నా పేద కుటుంబాలకి, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరికీ ఏదో చేయాలని ఒక తపనతో ఉన్నాడు అతను. అతను విద్యావంతుడు. రేపు అనకాపల్లిని, అనకాపల్లి జిల్లాని సాఫ్ట్వేర్ రంగంలో అభివృద్ధి పదంలో తీసుకెళ్తాడని నమ్మకం ఉంది. ఇకపోతే ఇప్పుడుండే రామకృష్ణ గారు గత పద్నాలుగేళ్ళ నుంచి అజ్ఞాతవాసంలోంచి మొన్నే బయటకు వచ్చారు. ఇప్పుడు దాకా ఆయన మరి రాలేదు, రాజకీయాల్లో క్రియాశీలక రాజకీయాల్లో పాల్గొనలేదు. ఇప్పుడు వచ్చి మరి నాకు ఓటేయండి అని అడుగుతున్నారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో అడుగుతున్నారో మనకు తెలియదు.
భర్త గారు అయితే మాత్రం సక్సెస్ఫుల్గా మంచి మెజార్టీతో పాతిక వేల మెజార్టీతో గెలుస్తారండి. ఇది రాసి పెట్టుకోండి మీరు. మళ్ళీ నేను గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే ఇంటర్వ్యూ మీరు నన్ను ఇంటర్వ్యూ చేయండి. ఆ రోజు మీకు ఈ విధంగానే మళ్ళీ మీకు సక్సెస్ మీట్ పెట్టుకుందాం. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి ఆశయాల కోసం మేమందరం సిద్ధంగా ఉన్నామండి. ఎలాంటి యుద్ధం చేయడానికైనా, ఎంతమంది యుద్ధం చేయడానికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామండి.
ఈ కార్యక్రమంలో గ్రామ వైస్ సర్పంచ్ అనపర్తి శ్రీనివాసరావు, సూరంపూడి శ్రీకాంత్, ఆరస్వామిరాజుల శివకుమార్, సత్యబాబు, అజయ్, నోసూరు నరసింగరావు, వార్డు మెంబర్లు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.